హాయ్ అండి, ఇవాళ వచ్చేసి హైడ్రోపో గోల్డ్ యొక్క ఉపయోగాలు చూద్దామండి. ఈ హైడ్రోపో గోల్డ్ అనేది ఏరీస్ కంపెనీ వాళ్ళది. దీంట్లో ఏమేమి ఉన్నాయి అంటే మనకి ప్రోటీన్స్ ఉన్నాయండి, అలానే నైట్రోజన్ ఉంది, అలానే కార్బన్ ఉంది, అలానే ఎమినో యాసిడ్లు ఉంది. దీనివల్ల ఏంటంటే మనకి మొక్కకు కావాల్సిన పోషకాలని భూమి నుంచి గ్రహించి బాగా మొక్కకి ఇస్తుందండి. అలా పోషకాలు మొక్కకి ఇవ్వడం వల్ల మొక్క అనేది బాగా బలంగా ఉండి రోగాలు రాకుండా, అంటే మనకి తెగుళ్ళు కానీ మనకి వైరస్ రాకుండా కొంతవరకు తట్టుకునే విధంగా బలంగా తయారు చేస్తుంది. అలానే మనకి ఫ్లవర్ అంటే పూత డ్రాప్ అవ్వకుండా, కాయ డ్రాప్ అవ్వకుండా కాపాడుతుంది. అలానే కొత్త పూత రావడానికి, అలానే మన కాయ యొక్క సైజు షైనింగ్ ఉండటానికి మనకి ఉపయోగపడుతుంది చాలా వాటికి. అలానే మనకి ఆకు అనేది ఎల్లో ఇష్ కలర్ రాకుండా ఉపయోగపడుతుంది. మంచి కలర్ ఉండే విధంగా మొక్క తోటంతా మన నలుపు కలర్ వచ్చే విధంగా చూస్తుంది హైడ్రోపో గోల్డ్. ఈ హైడ్రోపో గోల్డ్ అనేది మనం ఎకరానికి వచ్చేసి 330 ml అంటే లీటర్ వచ్చేసి 3 ఎకరాల దాకా సుమారుగా వాడుకోవచ్చు. న్యూట్రియంట్స్ కాబట్టి మనకి భూమి నుంచి అనేక పోషకాలను గ్రహించి మొక్కకి ఇస్తుంది. సో అందువల్ల మొక్క అనేది బాగా బలంగా ఉంటుంది. దీనివల్ల మనకి మొక్క అనేది తోట అనేది మంచి షైనింగ్ నలుపుగా ఉంటుంది. మనకి వాడుకోవచ్చు హైడ్రోపో గోల్డ్ని. మనం ఎటు వాడే తెగుళ్ళ మందులో కానీ పురుగు మందులో కానీ వేరే బకెట్లో కలుపుకొని వాడుకోవచ్చు. వేరే సపరేట్ కలుపుకొని వాడుకోవటం వల్ల మనకి చాలా వాటికి తోట అనేది మంచి షైనింగ్గా మంచి బాగా ఉంటుంది. Thank you అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.